Boycott! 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 Boycott!
ఈరోజు hanamkonda లో స్వదేశీ జాగరణ్ మంచ్ ఆధ్వర్యంలో స్వదేశీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి, ఇందులో ఎవరెవరు పాల్గొన్నారు, స్వదేశీ జాగరణ్ మంచ్ సమాజంలోని ప్రజలకి ఎలాంటి పిలుపునిస్తుందో మనం ఈరోజు మనతో పాటుగా ఉన్నారు స్వదేశీ జాగరణ్ మంచ్ నాయకులు, వారిని అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి.
ఈ రోజున స్వదేశీ వస్తువుల్ని ఎందుకు వినియోగించాలా, విదేశీ వస్తువుల్ని ఎందుకు బహిష్కరించాలనే అవేర్నెస్ ఒక జాగరణ తీసుకురావడానికి ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఆ విదేశీ వస్తువులు దాదాపుగా 700-800 మంది వాల్మార్ట్ రూపం లోపల, రకరకాల మార్టుల రూపం లోపల మన మార్కెట్ల మీద పడి మనల్ని దోచుకుంటున్నారు. ఆ దోచుకున్న డబ్బు ఎక్కడికి వెళ్తుందయ్యా అంటే విదేశాలకు వెళ్తా ఉన్నది. ఏ వస్తువునైతే మనం వినియోగిస్తున్నామో, పళ్ళు తోముకునే పేస్ట్ దగ్గర నుండి పడుకునే పరుపు వరకు కూడా ప్రతిదీ మన దేశంలోనే తయారైందా లేదా చూసుకోవాలి. అది చేస్తే ఏమవుతుందంటే మన వాళ్ళని మనం గౌరవించిన వాళ్ళం అవుతాం, మన వాళ్ళకి బ్రతకనిచ్చిన వాళ్ళం అవుతాం. ఎందుకంటే ఈ రోజున అమెరికా అనే ఒక అగ్రరాజ్యంగా వెలువడుతున్నటువంటి అమెరికా కూడా ఎంత నియంత్రిత పోకడలతోటి వెళ్తా ఉన్నదో మనం చూస్తా ఉన్నాం. అమెరికా మన భారతదేశ ఉత్పత్తుల మీద టారిఫ్లు విధించింది, 51% పన్నులు విధించింది, మన ఉత్పత్తులకు ఆదరణ లేకుండా చేసింది. కాబట్టి ఆ America be American buy American అని వాడు మొత్తుకున్నప్పుడు మనం ఎందుకు కావద్దు? Be Indian, buy Indian, made in India, make in India, made by India అంటే భారతదేశం లోపల తయారయ్యే వస్తువుల్ని మాత్రమే నేను వినియోగిస్తాననే ఒక సామాజిక స్పృహ అనేది మన సగటు భారతీయుల లోపల వస్తే మనకు చాలా వరకు మన రూపాయి బలపడుతుంది. మనం విదేశీ వస్తువులు కొంటే ఆ డబ్బు విదేశాలకు వెళ్తుంది. వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు, వాటితోటి ఆయుధాలు సమకూర్చుకొని ఉగ్రవాదుల్ని పంపి మనల్ని బలహీనపరుస్తా ఉన్నారు. ఇవాళ మనం ఒక చైనా వస్తువును కొన్నాము అంటే, మన సైనికుని చంపడానికి మనం సహకరిస్తున్నట్టే. ఒక టర్కీ వస్తువుని కొన్నాము అంటే ఆ టర్కీ ఆ డబ్బులు పాకిస్తాన్ రూపం లోపల మనల్ని బెదిరిస్తున్నట్టే. కాబట్టి మిత్రులారా, చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ప్రతి వస్తువు గుండు పిన్ను దగ్గర నుండి ఏ వస్తువునైనా సరే మన దేశంలోనే తయారైందా లేదా మనం చూసుకొని తీసుకోవాలి. మన దేశం లోపల పెప్సీ కోలా పేరుతోటి, థమ్స్అప్ల పేరుతోటి, మిరిండా పేరుతోటి, ఫాంటాల పేరుతోటి, కూల్ డ్రింక్స్ పేరుతోటి రంగు నీళ్ళను మన దేశంలోకి డంపులు చేసుకుంటా రోజుకు 7,000 కోట్ల రూపాయలని అమెరికా దోచుకుంటున్నది. ఆ 7,000 కోట్ల రూపాయల్ని కనుక మనం వాటిని బహిష్కరించినట్టయితే ఆ డబ్బులు కొబ్బరి బొండాల రూపం లోపల, చెరుకు రసాల రూపం లోపల, మజ్జిగ రూపం లోపల, నిమ్మరసాల రూపం లోపల మన రైతులను ప్రోత్సహించుకుందాం, మన రైతుల్ని మనం కాపాడుకుందాం, సేంద్రియ వ్యవసాయాన్ని మనం నిలుపుకుందాం. కాబట్టి ఆ విదేశీ పెప్సీ కోలాల్ని మనం బంద్ చేద్దాం. కొబ్బరి బొండాలు ముద్ర, విదేశీ కోలాలు వద్దురా అంటూ మన నినాదం తీసుకొని ఇక నుండి భారతదేశంలో ఉత్పత్తి కానటువంటి ఏ ఉత్పత్తిని కూడా మనం వినియోగించాం. చేనేత వస్తువుని ఎందుకు వాడతాం మనం? ఒక చేనేత కార్మికుడికి ఒక పూట అన్నం పెట్టినందుకు, అన్నం పెట్టడానికి సహకరించినట్టుగా. అదే మీరు ఓ మార్ట్ లోపలి పోయి ఒక డ్రెస్ కొన్నా, ఒక షర్ట్ కొన్నా, ఒక పాయింట్ కొన్నా కానీ ఏం జరుగుతుంది? ఆ డబ్బులు అమెరికా వాడికో, టర్కీ వాడికో లేకపోతే చైనా వాడికో వెళ్తాయి. అమెరికా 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 అని ఎందుకు అంటున్నామంటే, అమెరికా టారిఫ్ ట్రంప్ పెట్టిన టారిఫ్లకు చెక్ పడాలంటే మనం మన స్వదేశీ వస్తువులు వాడుకోవాలి. ప్రతిదీ కొనేటప్పుడు ఇది made in Indiana, make in Indiana, made by Indiana అని చూసి కొనాలి.
మేము మద్దతుగా, నా పేరు చొల్లేటి రామకృష్ణ, నేను అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తాను. మిత్రుల సహకారం మేరకు ఇక్కడ కానుకొచ్చాము. కళాశాల విద్యార్థులు అందరూ కూడా పుర ప్రముఖులు అందరూ కూడా పాల్గొన్నాం. మేము కూడా దీంట్లో పార్టిసిపేట్ చేశాము. స్వదేశీ ముద్దు, విదేశీ వద్దు అన్న నానుడితోటి దాన్ని ఆచరణలో పెడదాం. ఉదయం దైనందిక జీవితంలో రోజు ఉదయం నుంచి లేచినప్పటి నుంచి రాత్రి పడుకునే వరకు మనం అందరం స్వదేశీ వస్తువులను ఉపయోగిద్దామని ఆలోచనతోటి కార్యక్రమంలో సయోధ్యకు వచ్చాం.
ధన్యవాదాలు. స్వదేశీ జాగరణం అంటే మన దేశంలో తయారు చేసిన వస్తువులను మనమే వాడుకోవాలి అనేది మన దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు మన అందరం కూడా బాగా విదేశీ వస్తువుల వాడకానికి బాగా అలవాటు పడిపోయినాం, అదే మోజులో పడి ఉన్నాం. అంటే ఇవాళ రేపు ఏదైనా దేశాన్ని దెబ్బ కొట్టాలంటే ఆర్థికంగా దెబ్బ కొడితే చాలు, మున్పట్లాగా యుద్ధాలు చేయాల్సిన అవసరం లేదు, యుద్ధాలు చేసి మనుషులు చంపాల్సిన అవసరం లేదు. ఏదైనా దేశాన్ని ఆర్థికంగా దెబ్బతీస్తే అది మొత్తం పోయినట్టే, ప్రతి దినం వాళ్ళు చావు కింద లెక్క. ఆ విధంగా చేయాలంటే మనం ఏం చేయాలి, అంటే మన దేశాన్ని నిర్వీర్యం చేసడానికి కానీ మనం చైనా మరియు అమెరికా వాళ్ళ వస్తువులను మన దేశంలోకి దిగుమతి చేస్తున్నాయి. అలాంటి వస్తువులను మనం వాడకుండా మన దేశంలో తయారైన వస్తువులనే వాడాలి.
Boycott! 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 Boycott!